కుసుమహర కుసుమహర కుసుమహర. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. నామపూజ. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, అమ్మా, ఘోర కలికాలంలో భవవ్యాధి ఎంత శక్తివంతంగా ఉందో నితాయి గౌరులు అంతటి అనుభవశాలురు బాగా పరీక్షించి అటువంటిదే హరినామం మహౌషధాన్ని ఏర్పాటు చేసి వెళ్ళారు. దుఃఖితులు తప్తులు ఈ ఔషధం యొక్క వాసన మాత్రానికే పరమానందంలో తేలియాడుతున్నారు. మరియు ఒక్కమారు సేవించి సమస్త జ్వాలలను శాంతింపచేసుకుంటున్నారు. పై ప్రభు బోధన గూర్చి ఒక్కమారు బాగా లోతుగా ఆలోచిద్దాం. ఈ భూమి మీద మనం తయారు చేసుకున్న సంసారం వల్ల మనకు కలిగే బాధలు, దుఃఖాలు, అశాంతి వీటన్నింటికీ హరప్రభు ఒక పేరు పెట్టాడు, భవవ్యాధి లేక భవరోగం అని. దీనికి ఒక్కటే ఔషధం ఉన్నది, అది నామస్మరణ. అది అమోఘ ఔషధం అని హరప్రభు చెప్తున్నాడు. మంటలు మండే వేసవిలో చల్లని నీడ, చల్లని నీటి గాలి శరీరానికి తగిలితే పోయే ప్రాణం ఎలా లేచి వస్తుందో ఒక్కమారు నామం వినగానే అంతకంటే మించిన చల్లదం మనసుకు అనుభవమవుతుంది. ఇక నామం అహర్నిశలు చేస్తే ఎంత ఆనందం కలుగుతుందో, జ్వాలలన్నీ మటుమాయమైపోతాయి. హరప్రభువు ఎన్నెన్ని లేఖల్లోనో నామానికి భగవానునికి భేదం లేదని రాశాడు. భగవానుని కంటే కూడా భగవానుని నామమే మనకు అందుబాటులో ఉన్నదని రాశాడు. అహర్నిశలు నామం చెయ్యమని బోధించాడు. ఇప్పుడు ఆలోచిద్దాం, భగవన్నామము వేరు కాదు అని అంటే మనం భగవానుని ఆరాధించినట్లు నామాన్ని ఆరాధించవలసిందే, పూజించవలసినదే. ఎందుకంటే భగవన్నామం మనకి అందుబాటులో ఉన్నది కనుక. మరి నామాన్ని ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలి? ఎదురుగా భగవానుని విగ్రహమో లేక చిత్రపటమో పెట్టుకొని పువ్వులు, అక్షింతలు, కుంకుమ, ధూపదీపాలు మొదలైన వాటితో పూజ చేస్తాం. మరి భగవన్నామానికి ఎలా పూజ చేయాలి? 24 గంటలు నామం చెయ్యమన్నాడు హరప్రభువు. అలా చేస్తే సరిపోతుందా? ఈ విషయంలో విమల తల్లి చెబుతోంది, ప్రభుని ఆకారం కనపడుతూ ఉంటే దృశ్య పదార్థాల ద్వారా జరుగుతుంది. నామం రూపం లేనిది. దీనికి పూజ కూడా ఆ విధంగానే జరగాలి. అమలమైన అంతరంగంలోని విశుద్ధమైన భక్తిభావంతో ఆరాధన జరగాలి. స్నానం వలన ఎలా పరిశుభ్రమవుతామో అలానే అంతరంగపు మాయాతే మాలిన్యం ప్రభు స్మరణతో వదిలి ప్రభు యోగం కలుగుతుంది. ఇదే నామపూజ.
నామం ఆరాధించబడేది అనే విషయంపై విమల బోధ ద్వారా మనకు అర్థమవుతున్నది. ఈ రూపం లేని నామాన్ని ఆరాధించే విధానం ఏమంటే, ప్రాపంచిక విషయాలు వాసనకు కూడా లేని అంతరంగం, అనగా అమలమైన అంతరంగంలో నుండి వచ్చే పరిశుద్ధ భక్తి భావాలు కావాలి. ఇలా పరిశుభ్ర భావాలతో నామం జరుగుతూ ఉంటే అంతరంగంలోని మాయా మాలిన్యం పూర్తిగా వదిలిపోతుంది. నామస్మరణ పరిశుభ్ర భక్తి భావం లేకుండా చేస్తే, అనగా పూర్తిగా మన భావాలన్నీ ఈ సంసార సంబంధమై నామం మాత్రం జరుగుతూ ఉంటే నామానికి ఆరాధన పరిపూర్ణమైనట్లు కాదు. భక్తి శ్రద్ధలతో భగవానుని చిత్రపటం లేక విగ్రహం ముందు కూర్చొని పూజ చేస్తాం కదా. భగవానుని చూస్తూ భగవానుని పాదాలకే పూజ చేస్తాం. పరిశుభ్ర అలాగే నామస్మరణమనే భక్తిభావంతో చేస్తే అది నామపూజ అవుతుంది. ఈ విధానం ద్వారా భగవానునిలో మనస్సు అతి త్వరగా లీనమవుతుంది. నామం చేసిన ఫలితం దక్కుతుంది. ఇక మన సంగతి ఆలోచిద్దాం. ఒక వ్రాసిన విషయం చదువుతున్నామంటే అక్షరాలనే చదువుతున్నాం. ఒక్కొక్క అక్షరాన్ని విడివిడిగా పలికినా లేక ఏం చదువుతున్నామో తెలియకుండా ఆ అక్షర సముదాయంలో గల భావం ఏమిటో తెలుసుకోకుండా ప్రతి అక్షరం పలుకుతూ చదివితే దానివల్ల ఫలితమేముంది? ఆ వ్రాసిన అక్షరాలలో గల భావం మనసుకు పట్టాలి. మరలా మరలా అదే చదివినా ఎప్పటికైనా దానిలో గల అర్థం, భావం, సారం మనసుకి పట్టవలసిందే. చదివినందుకు ఫలితం ఆ విధంగా దక్కవలసిందే. అలాగే మన విమల తల్లి చెప్పిన బోధ ప్రకారం మనం నామం పఠించేటప్పుడు ఈ నామమే భగవత్ స్వరూపం అయితే ఇది రూపం లేనిది, నాకు అతి చేరువ అయి ఉన్నది అనే భావంతో పలకాలి. ఇంత చేరువలో ఉన్న ఈ నామాన్ని అమలమైన అంతరంగంలోని పరిశుభ్ర భక్తి శ్రద్ధలతో చేయాలి అని సంకల్పించుకొని ఎన్ని క్షణాలు నామం స్మరిస్తామో అన్ని క్షణాలలో మాయామాలిన్యం మనలో నుండి అంత త్వరగా పోయి అనంత శాంతి నిలయమైన ప్రభుని సన్నిధి మనకు అనుభవమవుతుంది. ఆ ప్రభు సన్నిధిలో మనం ఆనందాన్ని భోగించటం జరుగుతుంది. ఇందుకేనేమో హరప్రభువు సమయం దొరకగానే ఏకాంతంలో గడపమన్నాడు. ఏకాంతంలో రతనాలు ఏరుకొని తెచ్చుకొనమన్నాడు. విమల తల్లి చెప్పినట్లు నామానికి పవిత్ర భావాలని జోడించి స్మరించాలంటే మనకు కొద్ది సమయం మాత్రమే కుదురుతుంది. అయినా ఆ కాసేపు చాలు. అటువంటి స్మరణ వల్ల త్రితాప జ్వాలలన్నీ సమసిపోతాయి.
ఏ బాధ, ఏ గోల ఏది మనని అంటదు. అపురూపమైన శాంతి, ఆనందం, అత్యంత ప్రేమ రతనాలు ఆ ఏకాంతంలో ప్రభు యోగంలో మనకి అందుతాయి. వాటితో మనం భాగ్యవంతులమవుతాము. ఆ భాగ్యం ఇక్కడి వరకే కాదు, మన వెంట వస్తుంది. మనకి త్వరగా మహత్తర ఫలితం ఇస్తుంది. మనం పొందిన ఈ మానవ జన్మ సఫలమవుతుంది. విమల తల్లి రాసుకున్న దినచర్య పుస్తకంలో చాలా చోట్ల కాలపు నడక అతి గంభీరమైనది కాబట్టి సావధానంగా ఉండాలి. ఒక్క క్షణాన్ని కూడా వృధా కానీయక ప్రభుయోగంలో గడపాలి అని ఉన్నది. అలాగే ఆ తల్లి అనుక్షణం ప్రభుభావంలో గడిపింది. విమలమైన అంతరంగంలో నుండి వచ్చిన విమల భావాలతో ప్రభువుని ఆరాధించింది. స్మరణ యోగంలో జీవితమంతా గడిపింది. అలా 1975 మేలో విమలేశునిలో లీనమైంది. ఇప్పుడు మరలా మే నెల వచ్చింది. ప్రభువు నామాన్ని ఆరాధించాలన్నా, భావంతో స్మరించాలన్న బోధని మనం గ్రహించి అలా మనం ఆచరించేటట్లు అనుగ్రహించమని ఆ తల్లినే వేడుకుందాం. ఆ బాటనే అనుసరిద్దాం. మన ఆనందమయ ప్రభువు అందించిన నామాన్ని మిగిలిన ఆయుర్దాయమంతా స్మరించి మన జన్మలని సఫలం చేసుకుందాం. జై విమలేష్.